Hello, welcome our YouTube channel friends. Friends, ఈరోజు మనం శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో ప్రతి మంగళవారం జరిగే గొర్రెల మేకల సంతకైతే రావడం జరిగింది. ఇక్కడ మేకలు, మేకపోతులు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము, ఏం చెప్తున్నారు అని. జత
జత పదహైదున్నర చెప్తాను.
జత పదహైదు అన్నారు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్ కట్టలు?
టోటల్ ఇరవై ఆరు.
టోటల్ ఇరవై ఆరు ఉన్నాయండి ఫ్రెండ్స్. Thanks పెద్దప్ప. నా జత జత ఏం చెప్తున్నావా?
ఇరవై వేలు చెప్తాను.
ఇరవై వేల జత ఇరవై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి బా టోటల్? ఐదు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పద్నాలుగు పదిహేను.
పద్నాలుగు పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, kadiri santha ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. జీవాలు అయితే భారీగా వచ్చినాయి. ధరలు అడిగి తెలుసుకున్నాము. పిల్లలు కానీ పోతులు కానీ భారీగా వచ్చినాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, పోతులు భారీగా ఉన్నాయి. ఏం చెప్తాండవునా?
పద్దెనిమిది వేలు చెప్పినాను.
పద్దెనిమిది వేల పోతే కదా, పద్దెనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్.
పోతుంది.
ఎన్ని కేజీలు రావచ్చునా?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ వారం సంత అయితే చాలా భారీగా ఉంది చూడండి. పోతులు చాలా భారీగా వచ్చినాయి ఈ వారము. పిల్లలు కూడా వచ్చినాయి. చెప్తాడప్ప జత? జత మొత్తం అన్ని తొంభై వేలు, మొత్తం అన్ని తొంభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పోతులా మా అన్ని కొదాలే, మొత్తం కొదాలే ఫ్రెండ్స్. చూడండి, ఎన్ని కేజీలు రావచ్చు? ఒక్కొక్కటి ఎనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. బాగుంటాయి ఫ్రెండ్స్. పిల్లలు చాలా భారీగా వచ్చినాయి ఈ వారము. ఇక్కడ పోతులు కూడా ఉన్నాయి. పోతులు ధర అడిగి తెలుసుకుందామా? ఏం బాగుండా? ముప్పై ఐదు వేల. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? ఇది ఇరవై రెండు కేజీలు వస్తుందా? ఇరవై రెండు నుండి ఇరవై మూడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పోతులే చాలా భారీగా ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలు కూడా ఉన్నాయి, మేక కూడా ఉంది. వీటి ధరలు అడిగి తెలుసుకుందామా? కా ఏం చెప్తాడావు కా? ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు మేకలు, నాలుగు పిల్లలు, ఒక మేక, టోటల్ ఐదు జీవాలు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము, ఏం చెప్తుంటారు ఏమి అని. ఇక్కడ పోతులు చాలా భారీగా ఉంటాయి, అన్ని పోతులే ఉన్నాయి చూడండి. జత ముప్పై తొమ్మిది వేలు, జత ముప్పై తొమ్మిది వేలు చెప్తాను. అన్ని పోతులే కదనా?
అన్నీ పోతులేనా?
అన్ని పోతులే ఫ్రెండ్స్. ఏమో ఒక ఇరవై కేజీలు వస్తుందన్నా ఒక్కొక్కటి?
ఇరవై పైన వస్తాయి.
ఒక్కొక్కటి ఇరవై కేజీల పైన రావచ్చు అని చెప్తాను. చాలా భారీగా ఉన్నాయి చూడండి.
నలభై ఒక్క వెయ్యి నలభై ఒక్క వెయ్యి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ వారం భారీ సైజు పోతులు ఉన్నాయి. ఏం చెప్తా ఉండవునా జత? జత పదహారు వేల జత పదహారు వేలు చెప్తా ఉంటారు ఫ్రెండ్స్. చూడండి జత ఉన్నాయి. ఒక పోతు ఒక మరక. చూడండి ఫ్రెండ్స్, ఒక పోతు ఒక మరక. ఫ్రెండ్స్ ఇక్కడ పోతులు భారీగా ఉన్నాయి. ఈ ధరలు అడిగి తెలుసుకుందాము. చూడండి చాలా హెవీగా అయితే వచ్చినాయి ఈ వారము. ఏం చెప్తా ఉన్నారు అడిగి తెలుసుకుందాము. నా ఏం చెప్తా ఉన్నావునా పోతు ధర ఏం చెప్తా ఉండారు? ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏం ఎన్ని కేజీలు రావచ్చునా ఇది? ఇరవై ఎనిమిది కేజీలు ఇరవై ఎనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉంది, భారీ భారీగా అయితే వచ్చినాయి ఈసారి పోతులన్నీ. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు అని. చెప్తాడవునా జత
నలభై ఎనిమిది వేలు చెప్పినాను.
యాభై ఎనిమిది వేలు జత యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉంది. ఇరవై కేజీల పైన రావచ్చు ఒకటి. ఇరవై కేజీల పైన వస్తుంది కదా ఒకటి.
ముప్పై ముప్పై వస్తాయి.
ముప్పై కేజీలు వస్తుందా? ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. నాలుగు పోతులు ఉన్నాయి చూడండి. చాలా భారీగా హెవీ సైజుగా ఉంది. చాలా హెవీగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. వారం అయితే చాలా హెవీ సైజులు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్ పోతులు. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి ఒక నాలుగు పోతులు. వీటి ధర అడిగి తెలుసుకుందాము ఏం చెప్తుంటారని. నా ఏం చెప్తుంటారు నా జత? నలభై ఆరు నలభై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి? ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఒక్కొక్కటి. పోతులు అయితే బాగున్నాయి చూడండి. ఇక్కడ పిల్లలు మేకలు కూడా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. పెద్దప్ప ఏం చెప్తున్నారప్ప?
డెబ్బై వేలు చెప్తాను నేను.
డెబ్బై వేలు డెబ్బై వేలు చెప్తున్నారు. జత జత అయితే ఏం చెప్తారు పెద్దప్ప?
జత పదివేలు.
జత పదివేలు జత పదివేలు చెప్తున్నారు. పోతులు అయితే చాలా బాగున్నాయి. మేకలు మేక పోతులు ఈ వారం అయితే చాలా జబర్దస్త్గా వచ్చినాయనే చెప్పాలి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఒక కట్ట ఉంది. వీటి ధరలు అడిగి తెలుసుకున్నాము ఏం చెప్తా ఉంటారు అని. జత
జత జత ఇరవై నాలుగు వేలు చెప్పినాను.
జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
టోటల్ ఎనిమిది మేకలు ఉన్నాయి, తొమ్మిది పిల్లలు ఉన్నాయి.
ఎనిమిది మేకలు తొమ్మిది పిల్లలు. చాలా భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ పోతు కూడా ఉంది. పెద్దప్ప ఏం చెప్తున్నావు పోతు?
ఇక పన్నెండున్నర.
పదిన్నర పన్నెండున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక పన్నెండు పదమూడు కేజీలు అయితే రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. సంత అయితే కిక్కిరిసిపోతుంది. పోతులు అంటే భారీ భారీ పోతు భారీ భారీ సైజు పోతులు అయితే రావడం జరిగింది వారము. చూడండి ఏం చెప్తున్నారు? అరవై వేలు జత అరవై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇరవై ఐదు కేజీలు, ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు కేజీలు రావచ్చు.
ఇరవై ఐదు ఇరవై ఆరు కేజీలు
చాలా భారీగా ఉన్నాయి చూడండి. మూడు పోతులే బ్రహ్మాండంగా ఉన్నాయి. మేకల మీద చాలా భారీగా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. చెప్తాండారనా మేక రేటు?
రేటు పదమూడు వేలు అండి.
నా పదమూడు వేలు, పదమూడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్.
పదమూడు వేలు
పిల్లలునా?
కిలో ఒకటి
పిల్లలతో పిల్లలతో కలిపే పిల్లలతో కలిపి చెప్పడం జరుగుతుంది.
పదమూడు వేలు పదమూడు వేలు
పంతొమ్మిది చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చునా మాంసం పరంగా?
వస్తే ఒక పదిహేడు కేజీలు.
పదిహేడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ వారము జీవాలు అయితే చాలా హెవీగా అయితే రావడం జరిగింది ఈ వారము. చూడండి. నా మీవేనా?
చూడండి,
ఏం చెప్తున్నారు నా జత?
పదిహేను వేలు చెప్తాను.
పదమూడా?
పద్దెనిమిది
పద్దెనిమిది. జత పద్దెనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా కట్టలో మొత్తం? ఇవి ఇరవై ఐదు ఉన్నాయి.
ఇరవై ఐదు ఉన్నాయన్న.
అన్ని మేకలా? పో అన్ని మేకలే.
అన్ని మేకలే.
పోతులు లేవు? పోతులు పోతులు లేవు. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి అందాజు?
ఒకటి పద్దెనిమిది కేజీలు వస్తాయి.
పదిహేడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. కట్ట కట్ట పద్దె పదిహేడు నుండి పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. కట్ట అయితే చాలా బాగుంది చూడండి, ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఇక్కడ పిల్లలు ఉన్నాయి, పిల్లలు మేకలు హెవీగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మేకలు అయితే ఈ వారం చాలా బ్రహ్మాండంగా అయితే వచ్చినాయి చూడండి. మేకలు పోతులు చూడండి. పిల్లలు ఇక్కడ చాలా క్యూట్గా పిల్లలు ఉన్నాయి. పెద్దప్ప మీవేనా ఇవా? ఏం చెప్తాండారప్ప జత?
జత మూడు వేలు.
జత మూడు వేలు చెప్తాండారు. ఒక పది రోజులు పిల్లలు ఉండొచ్చు. ఫ్రెండ్స్ మేకలు అయితే ఈ వారం హైలైట్ అని చెప్పొచ్చు, చాలా భారీగా వచ్చినాయి ఈ వారము. పెద్దప్ప జత జత పద్దెనిమిది అన్నారు చెప్తున్నారు.
పద్దెనిమిదిన్నర చెప్పినాం.
ఎన్నున్నాయి పెద్దప్ప టోటల్లో కట్టలు?
పన్నెండు ఉన్నాయి.
పన్నెండు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒక్కొక్కటి?
ఒకటి పదహారు కేలు.
ఒక్కొక్కటి పదహారు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉన్నాయి చూడండి ఇవి. చూడండి ఈ మేకలు అయితే చాలా భారీగా అయితే రావడం జరిగింది. ఇక్కడ కూడా ఉన్నాయి మేకలు. ఏం చెప్తున్నారు ధర అడిగి తెలుసు. నా ఏం చెప్తున్నారు నా జత?
పదహారున్నర చెప్తానా.
పదహారున్నర పదహారున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఈ కట్టలో?
ఇరవై ఉన్నాయన్నా.
ఇరవై ఉన్నాయంట ఫ్రెండ్స్. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
వస్తాయన్నా పద్నాలుగు పదహైదు.
పద్నాలుగు నుండి పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. చూడండి చాలా బాగున్నాయి క్వాలిటీ పరంగా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది, భారీ సంఖ్యలో ఉన్నాయి ఇక్కడ. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా ఏం చెప్తా నా జత? జత ఏం చెప్తా ఉండారు?
అదే వాళ్ళు వాళ్ళు
ఆయనవా? నా జత ఏం చెప్తా ఉండారు నా?
ఇవి పదహారు వేలు చెప్తానా.
పదహారు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
ఇరవై నాలుగు ఉన్నాయి.
ఇరవై నాలుగు ఉన్నాయంట ఫ్రెండ్స్. చూడండి భారీగా ఉన్నాయి, క్వాలిటీ పరంగా చాలా సూపర్గా ఉంది. ఇది దూరం నుండే చూడడానికి చాలా బాగా కనిపిస్తుంటే ఇక్కడికి వచ్చి ఈ వీడియో చేస్తున్నాను. నా ఎన్ని ఉన్నాయినా టోటల్?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు. ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఒక్కొక్కటి ఇరవై ఐదు కేజీలు.
ఒక్కొక్కటి ఇరవై ఐదు కేజీలు అని రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ మొత్తం ఇవి మేకలే. మేకలు అయితే సూపర్గా ఉన్నాయి ఈ వారము.
చూడండి, ఇక్కడ ఒక కట్ట ఉంది, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు అని. చూడండి ఫ్రెండ్స్, మేకలు పోతులు అయితే ఈ వారం చాలా భారీగా వచ్చినాయి. అయితే ఇక్కడ ఎవరు లేరు, అడిగి తెలుసుకుందామంటే. చూడండి, ఇక్కడ పిల్లలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక నాలుగు పిల్లలు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తా అని. నా ఏం చెప్తా నా పిల్లలు?
ఐదు వేలతో చెప్తున్నాను.
ఐదు వేలనా? ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. బాగున్నాయి పిల్లలు. చూడండి, ఇక్కడ పోతులు ఉన్నాయి, ఇందులో మరకలు కూడా ఉన్నట్లున్నాయి. అన్ని పోతులేనా అడిగి తెలుసుకున్నాము. నా మీవేనా? నా ఏం చెప్తా నా జత?
ఇరవై వేలు చెప్తానన్నా.
ఇరవై వేలు. అన్ని పోతులే కదనా?
అన్నీ పోతుంది.
అన్నీ పోతులే ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి చూడండి ఇక్కడ. నా ఎన్ని ఉంటాయి ఇవి పోతులు మొత్తము?
పదిహేడు పిల్లలు ఉన్నాయి.
పదిహేడు పిల్లలు. పదిహేడు పిల్లలు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రాసిన ఒక్కొక్కటి?
ఒకటి పద్దెనిమిది, పదహైదు, పదమూడు.
పదమూడు నుండి పద్దెనిమిది కేజీల వరకు రావచ్చు అని చెప్తున్నారు. పోతులు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి మేకల మీదకి సరిపోతాయనా?
సరిపోతాయి, మంచి మంచి పిల్లలు ఉన్నాయి కదా.
మంచి మంచి పిల్లలు ఉన్నాయి కదా, ఇత్తనాలవే కదా మొత్తం. ఫ్రెండ్స్, పోతులు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. పిల్లలు నా మీవేనా? ఆయనవా?
ఐదు పిల్లలు
నా ఏ ఏం చెప్తా నా జత? జత ఏం చెప్తా అంటారా?
జత పన్నెండున్నర చెప్తాను మనం.
పదకొండున్నర.
అన్ని పోతులే, అన్ని పోతులే.
అన్నీ పోతులే ఫ్రెండ్స్. జత పదకొండున్నర చెప్తున్నారు. బాగున్నాయి చూడండి. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప?
అన్ని పద్నాలుగు ఉన్నాయి.
పద్నాలుగు. టోటల్ పద్నాలుగు ఉన్నాయంట పెద్దప్ప ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి మేకలు మొత్తం. ఇవి టోటల్ మేకలే ఉన్నట్లు ఉన్నాయి. ఏం చెప్తా ఉండారు అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తా ఉండారు నా జత?
జత పద్దెనిమిదిన్నరతో చెప్పినాను.
జత పద్దెనిమిదిన్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్?
ఇరవై
టోటల్ ఇరవై ఉన్నాయి. ఒక పద్దెనిమిది పంతొమ్మిది కేజీలు వచ్చేలా?
వస్తాయి.
పద్దెనిమిది నుండి పంతొమ్మిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. బాగున్నాయి చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఈ విధంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి ఫ్రెండ్స్.